నన్ను వీడియో ఎందుకు తీస్తున్నారు?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో పండించే సామాన్లు అయితే ఇప్పుడు చూపించబోతున్నాం. కోసి అది ఎలా మూటలు మోయాలి, ఎలా కట్టాలి, ఎలా తీసుకు వెళ్ళాలి, ఫుల్ వీడియో చేసి పెట్టండి, తప్పకుండా చూసండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సామాన్లు సేన అయితే మొత్తం పండిపోయింది. అడవి దగ్గర ఉండడం వల్ల అడవి జంతువులు కూడా వచ్చి నాశనం చేస్తున్నాయి అనమాట. పందులు కూడా వచ్చి దొరలేస్తున్నాయి అవతల సైడు, పీటలు మొత్తం తినేస్తున్నాయి. ఈ రోజు నుండి అయితే మేము కోయడానికి వచ్చామన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, సామాన్ల కోత అయితే అయిపోయింది. ఇప్పుడు ఒకే దగ్గర కూడబెడుతున్నాం అనమాట. కళ్ళంకి తీసుకెళ్ళడానికి ఈజీగా కట్టడానికి బాగుంటుంది కదా అనేసి ఒకే దగ్గర కూడబెడుతున్నాం. పిట్టలు కూడా మొత్తం తినేస్తుంది. ఇలా దూర దూరం ఉన్న సామాన్లు అయితే ఒకే దగ్గర కూడబెట్టాలన్నమాట. ఒకే దగ్గర కూడబెట్టిన తర్వాత మనం కట్టేసుకోవచ్చు. ఇలా కూడబెట్టడం ద్వారా మనం తాళ్ళతో కానీ కట్టడానికి తీసుకెళ్ళిపోవడం ఈజీగా జరుగుతుంది. అందుకే ఈ ముళ్ళు అయితే చాలా పొడవు పొడవు ఉన్నాయి, చూడండి ఎలా ఉన్నాయో. ఈరోజు అయితే సామాన్లు ఎత్తుతున్నాం అనమాట. మూటలు కట్టేసి ఇంకా కళ్ళంకి తీసుకెళ్ళిపోయి నూర్పేయాలి. ప్లేస్ అయితే సదునుగా లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. కొండలు, కొండపైన రాళ్ళు ఉన్నాయి, కింద జోరుంది, పొలాలు ఉంది. ఒకవేళ పడితే ఇంకా కిందకి దొర్లుకుంటూ వెళ్ళిపోవడమే, చాలా దెబ్బలు తగులుతాయి. జాగ్రత్త మనం నడవాలి, లేదంటే కొండ ప్రాంతంలో చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. చూడండి, సామాన్లు మొత్తం దూర దూరం ఉన్నదాన్ని ఒకే దగ్గర ఈరోజు అయితే ఒక
అయితే అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్,
ఒక
చారీలో అయితే కట్టుకుంటున్నాం అనమాట. తాళ్ళతో అయితే కట్టము, తక్కువ కదా, అందుకే చిన్న చిన్న చారీ ముక్కలతో కట్టేసుకొని ఇంకా కళ్ళం తీసుకెళ్ళిపోవాలి.
ఇంకోటి అవతల ఉందా?
నన్ను వీడియో ఎందుకు తీస్తున్నారు?
ఇలా తెచ్చి కూడ పెట్టుకున్న దాన్ని నీట్గా మనం పెట్టుకోవాలి, లేదంటే జారిపోయి పడిపోయే అవకాశం ఉంది. ఆ తర్వాత చారీతో గట్టి కట్టుకోవాలన్నమాట.
నుంచి ఇరవై ఆరు వరకు
గట్టిగా కట్టుకోకపోతే ఇది చారీ మొత్తం జారిపోయి ఊడిపోద్ది. మేము నడిపే కళ్ళం కూడా చాలా దూరంలో ఉంది కాబట్టి గట్టి కట్టుకోవాలి.
లేదు లేదు, అది ఇది ఆయి నుంచే కదా ఇది వస్తుంది, అర్జెంట్ కాదు.
దారి బాగాలేదు, మొత్తం రాళ్ళు ఉన్నాయి, పడిపోతే ఇంకా అంతే.
లేదు.
వెళ్ళేటప్పుడు డౌన్ కానీ వచ్చేటప్పుడు ఘాటి ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఎత్తుకుంటున్నాను. ఎత్తుకోవడానికి కూడా అవ్వట్లేదు, అంత బరువు ఉంది, ఎత్తే వాళ్ళు లేరు. కానీ అలానే కష్టానికి ఎత్తుకున్నాను. ఎత్తుకున్న దాన్ని భుజం మీద కూడా అవ్వలేదు, అందుకే తలపైన మోసామన్నమాట. అలా మోసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం దారంతా రాళ్ళే ఉన్నాయి, నడవడానికి కూడా అసలు మీరు చూస్తున్నారు కదా, ప్లేస్ సరిగ్గా లేదు, లేదంటే కాలు బెనికి అవకాశాలు కూడా ఉన్నాయి. బరువు మూటలు తెచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్త నడవాలి, ఎందుకంటే రోడ్డు దారి బాగాలేదు. ఇది రోడ్డు అనుకుంటున్నారేమో, రోడ్డు కాదు, పశువులను తిప్పే ఒక దారి అన్నమాట ఇది. చూడొచ్చు మీరు, దారి సరిగా లేక పెద్ద మూటలు కూడా మోయలేకపోతున్నాం, చాలా బరువు ఉంది, తీసుకెళ్ళడానికి చాలా దూరం అన్నమాట. చూస్తున్నారు కదా, ఒక కిలోమీటర్ నడిచిన తర్వాత మాకైతే కలం వచ్చింది. ఇది ఒక కలంలోకి తెచ్చి కిందన గడ్డి పేర్చుకొని దానిపైన ఈ సామాన్లు అనేది పెడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే తుప్పు పట్టకుండా కిందన వర్షం వచ్చిన పంట పాడవకుండా ఉండడానికి కింద గడ్డి వేసి పైన నేస్తాం ఫ్రెండ్స్. ఒక కుప్పలాగా నేసేయాలి. ఇది ఇదైతే ఇలా తీసుకొచ్చింది అయితే రౌండ్గా పెట్టేయాలి. సరిగా నేయకపోతే గాలి వచ్చినప్పుడు కుప్ప అనేది పడిపోద్ది ఫ్రెండ్స్. అందుకే నీట్గా మనం నేసుకోవాలన్నమాట. ఒక రెండు రౌండ్లు తిరిగేసరికి మాకు మధ్యాహ్నం అయిపోయింది, బాగా ఆకలేసింది. మళ్ళా చేను కాడ వెళ్ళేసి తిందామని చూస్తే ప్లేట్లు లేవు. ప్లేట్లు లేక అరిటాకులు ఉంటే అరిటాకుల దగ్గర మేము అన్నం అయితే తింటున్నాము. చూడొచ్చు మీరు, నేచురల్గా బాగుంటుంది అనేసి ప్లేట్లు తేలేదు పనిలో పడి, అందుకే ఆకులు అరిటాకులు వేసుకొని మేము తింటున్నాము. ఇదిగో మనవాడైతే సాంబార్ కారిపోకుండా ఉండడానికి కింద గెమ్మెలు అడ్డుకున్నాడు అనమాట. తినేసిన తర్వాత మళ్ళీ మూటలు మోయడానికి వెళ్ళిపోయాము. అయితే మేము మూటలు మోసే దారి గుండానే కాఫీ తోటలు కూడా ఉన్నాయి, చూడొచ్చు. న్యాచురల్ కాఫీ పంట అక్కడ మధ్య నుండి నడిపేసి చివరికి కలంకి చేరుకున్న తర్వాత మళ్ళా ఇది కూడా కుప్పనేసేసిన తర్వాత ఇంతటితో సాయంత్రం అయిపోయింది. ఇంకా మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, bye friends.